గుడ్ ఈవినింగ్ స్టూడెంట్స్ ఈరోజు మన వన్ మార్క్ క్వశ్చన్ సర్కిల్స్ చాప్టర్ నుంచి తీసుకుంటున్నాను ఇది చాలా సార్లు ప్రీవియస్ ఎగ్జామ్స్ లో అడిగిన క్వశ్చన్ సో లెట్ ద క్వశ్చన్ ఇన్ ద గివెన్ ఫిగర్ టీపీటీక్యూ ఆర్ ట్యాంజన్ యాంగిల్ ఈక్వల్ టు వన్ టెన్ డిగ్రీస్ ఫైన్ యాంగిల్ పీటీక్యూ ఈ డయాగ్రమ్ లో ఈ రెండు ట్యాంజెంట్స్ అంట యాంగిల్ పీఓక్యూ ఇస్ ఈక్వల్ టు వన్ టెన్ డిగ్రీస్ అయితే నేను యాంగిల్ పీటిక్యూ ఈ యాంగిల్ కనుక్కోండి అంటున్నారు అది క్వశ్చన్ ఓకేనా పెడదామా సొల్యూషన్ గివెన్ యాంగిల్ పిఓక్యూస్ ఈక్వల్ టు వన్ టెన్ డిగ్రీస్ ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తర్వాత ఈ రెండు ట్యాంజెంట్స్ అని చెప్తున్నాడు ఓకే ఇక్కడ గమనించండి డయాగ్రమ్ లో ఓపీ రేడియస్ పీటి ట్యాంజ్ సర్కిల్స్ లో మనకు తీరం ప్రకారం రేడియస్ ఈస్ పర్పెండిక్యులర్ టు అట్ అండ్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే రేడియస్ కి అలానే ట్యాంజెంట్ కి మధ్య యాంగిల్ ఎప్పుడు ఎంత ఉంటుంది నైంటీ డిగ్రీస్ ఉంటుంది ఎందుకు ఆ రెండు ఒకదానికి ఒకటి పర్పెండిక్యులర్ గా ఉంటాయి కాబట్టి కాబట్టి యాంగిల్ ఎంత ఉంటుంది నైంటీ డిగ్రీస్ ఉంటుంది అలానే ఇక్కడ చూడండి ఓ క్యూ రేడియస్ అలానే క్యూటీ ట్యాంజెంట్ ఈ యాంగిల్ కూడా ఎంత ఉంటుంది నైన్టీ డిగ్రీస్ ఎందుకు సేమ్ రీజన్ రేడియస్ ఈస్ పర్పెండిక్యులర్ టు దాంజెంట్ ఎట్ ద పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఈ రెండు ఒకదానికి ఒకటి పర్పెండిక్యులర్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు చూడండి క్వార్టర్ లెటరల్ పిఓ క్యూటీ ఈ ట్రై ఈ క్వార్టర్ తీసుకుంటున్నాను ఇన్ క్వార్టర్ లెటరల్ పిఓ క్యూటీ మీకు తెలుసు ఒక క్వార్డులేటర్ లో సమ్ ఆఫ్ ద ఫోర్ యాంగిల్స్ ఇస్ ఈక్వల్ టు త్రీ సిక్స్టీ డిగ్రీస్ అవుతుంది అవునా కదా కాబట్టి ఈ నాలుగు యాంగిల్స్ని యాడ్ చేద్దాం ఏవేంటి నాలుగు యాంగిల్స్ యాంగిల్ క్యూ ప్లస్ యాంగిల్ ఓక్యూటి ప్లస్ యాంగిల్ క్యూ ప్లస్ యాంగిల్ ఓపిటి ఈ నాలుగు యాంగిల్స్ని యాడ్ చేస్తే నీకు ఎంత రావాలి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రావాలి implies substitute just I'm telling you the values. 110 degrees plus angle OQT 90 degrees plus angle PTQ. You need to tell you the number Angle OPT is equal to 90 degrees. Is equal to 360 degrees. That implies 110 plus 90, 200, 200 plus 90, 290. 290 degrees plus angle PTQ is equal to 360 degrees. Implies angle PTQ is equal to మైనస్ టూ నైన్టీగ్రీస్ దట్ ఈ్యూ ఎంత సెవెంటీ డిగ్రీస్ ఓకే దట్స్ ఇట్ ఫర్ టుడే వెరీ మచ్